హలో ఎవ్రీవన్, పాత వీడియోలో పండక్కి మా పెద్దన్ని మాకేమేం ఫుడ్ ట్రీట్ ఇచ్చాడో చూపించాను కదా. ఇప్పుడు మా సంఘస్థులు, మా ఇంటి పక్క వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు ఏమేం భోజనాలు ఇచ్చారో చూపించబోతున్నాను. ఈ భోజనం క్యారేజీ మా సంఘస్థుల్లో ఒకరు పంపించారు మా కోసం. ఇందులో చికెన్ బిర్యానీ, చికెన్ పకోడీ, వడలు, రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. వాటితో పాటు పిండి వంటలు కూడా పంపించారు. ఇంకో నాలుగైదు క్యారేజీలు కూడా వచ్చినాయి. వాటిని అన్నింటినీ వీడియో తీయలేదు. వీడియోలు ఎంత ఎక్కువైపోతే చూడడం లేదని. కనుమ రోజు, ముక్కనుమ రోజు క్యారేజీలు అయితే దాడి చేసినట్టు అయిపోయినాయి. ఎన్ని తినాలో అర్థం కాలేదు మా అందరికి. భోజనాలతో పాటు పిండి వంటలు కూడా మా ఇంటి చుట్టుపక్కల నుండి, మా చర్చి సంఘస్థుల నుండి వస్తూనే ఉన్నాయి. పండగ అంటేనే ముఖ్యంగా పిండి వంటలు వండుకోవడం. మేము పండగ అయిపోయిన తర్వాత అరిసెలు, జంతికలు అయితే వండుకున్నాం. ఈ క్యానడ్ పప్పులు మా ఇంటి పక్కన పాలు పోసి ఒక అమ్మమ్మ గారు అయితే ఇచ్చారు. మాకు పాలు పోయడమే కాకుండా గేదె ఈనితే చాలు ఫస్ట్ జున్ను పాలు మాకే తీసుకొచ్చిస్తుంది. నా చిన్నప్పుడు మా మమ్మీ పప్పలు వండితే చిన్న చిన్న పొట్లాలు కట్టి అందరికీ పంచిపెట్టమనేది. ఎందుకు మమ్మీ వాళ్ళందరూ వండుకున్నారుగా అనేదాన్ని. పండగ అంటేనే ఇచ్చిపుచ్చుకోవడం అని మా మమ్మీ చెప్పింది. ఈ భోజనం క్యారేజీ మా చర్చి సంఘస్థులో ఒక ఆమె పంపించింది. పలావు, చేపల కూర, ఇంకా చికెన్ కర్రీ. గెస్ చేయండి, మా డాడీ చేపల కూర చూడగానే ఎగిరి గంతేసేసాడు. మా డాడీకి మా పెద్దన్నీకి చేపల కూర, వంకాయ కూర ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు అన్నంలోకి. మీరు కూడా కనుమ రోజు నాన్ వెజ్ లో మునిగి తేలుంటారని నేను అనుకుంటున్నాను. మేమైతే మునిగిపోయాం. ఇలా వచ్చిన భోజనాలు అలాగే మా పెద్దన్ని ఇచ్చిన ఫుడ్ ట్రీట్ తో కడుపు అయితే ఫుల్ అయిపోయింది మా అందరికి. ఎవ్రీ ఇయర్ మేము పప్పలు వండుకుంటాం గానీ చాలా తక్కువ మోతాదులో వండుకుంటాం. ఎందుకంటే ఆ రోజు మా ఇంటికి వచ్చే పప్పలే చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఫస్ట్ మీకు చూపించిన క్యారేజీ ఈ పిండి వంటలు ఒకరే పంపించారు మా చర్చిలో ఒక సంఘస్థ. ఈ పప్పలు కూడా మా సంఘస్థలో ఒకరిచ్చారు. అన్ని రకాలు వండారు వాళ్ళు. ఇంకా చాలా పప్పలు అయితే వీడియో తీయలేదు. Like and subscribe for more videos. Thank you.